పల్నాడు జిల్లా పత్తి, మిరప పంట సాగుకు పెట్టింది పేరు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడి నుండి రాష్ట్ర, దేశవ్యాప్తంగా వీటి ఎగుమతులు ఎక్కువగా జరిగేవి. అయితే ఇప్పుడు ఆ పంటలు సాగు చేయాలంటేనే రైతులు భయపడుతున్నారు. పంట అధిక దిగుమతులు వచ్చినా దానికి తగ్గ ధరలు ఉండకపోవడంతో రైతులు నష్టాల బారిన పడుతున్నామని వాపోతున్నారు. దీంతో పత్తి, మిరప పంట సాగుపై రైతులు మక్కువ చూపటం లేదు. ఈ నేపథ్యంలో అసలు ఈ రెండు పంటల్ని రైతులు ఎందుకు వద్దనుకుంటున్నారో మెగా 9 స్పెషల్ స్టోరీలో చూద్దాం. పత్తి, మిరప పంటల సాగుకు పేరున్న పల్నాడు జిల్లాలో రైతులిప్పుడు ఆ పంటల పేరు చెబితే భయపడుతున్నారు. గత ఏడాది కంటే భారీగా ఈ ఏడాది పత్తి, మిరప పంట సాగు జిల్లాలో తగ్గిపోయింది. పల్నాడులో 2023 వరకు మిరపలో అత్యధిక రేటు బ్రాడీకాయలను 50,000 వరకు అమ్మారు. ఇప్పుడు ఇవే 15,000కు కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మిర్చిలో మరొక రకమైన తేజ మిరపకాయలను 2023 వరకు 23,000 రూపాయల వరకు కొన్నారని, ఇప్పుడు అది కాస్త 12,000కు పడిపోయిందని వాపోతున్నారు. అలాగే మిర్చిలో రైతులు ఎక్కువగా పండించే నాటు రకం కాయలను 2023 వరకు 20,000 వరకు కొనే దళారులు కొనేవారని, ఇప్పుడు వాటిని కొనడం మానేశారని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మాకు లాస్ వస్తున్నదనని సరిగ్గా బండట్లే, దోమ నల్లి వస్తుంది, బొబ్బర వస్తుంది. అందుకని మేము పొగాకులోకి వచ్చాం. పత్తి అయితే పుచ్చుగుళ్ళు వస్తుంది, అది లాస్లో ఉంటున్నాం మేము. మిర్చికి అయితేనే 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలా, పొగాకు అయితేనేమో 50,000తోటి అవుతుంది.
మేడ లింగారెడ్డి, నేను రైతుని. ఈ మిరదోటలకి 4 ఏళ్ళ నుంచి నల్లి వస్తుందండి. ఈ నల్లికి ఎవరు ఏ కంపెనీ వాళ్ళు కూడా కనిపెట్టలేకపోతుండ్రు. దీని సంగతి ఏందో మరి నేను వేసేసాను దనకపోయా. ఈ నల్లి వల్ల అదిరిపోయి కంది వేసుకున్నాం ఈ ఏడండి. మరి దీని పరిస్థితి ఏంది? మిరదోటలు అసలు మరి ఎక్స్పోర్ట్లు లేవు, ఏం లేవు. మరి రైతులు మరీ నష్టపోతుండ్రు.
ఎక్కువగా ఈ నల్లి ఎక్కువగా వచ్చి పెట్టుబడి ఎక్కువ అవుతుంది. 2 నాళ్ళకు ఒకసారి మందు కొట్టాల్సి వస్తుంది మిరప తోటకి. మందు కట్టలు ఎకరానికి 15 కట్టలు వేయాలి. మందు 2 నాళ్ళకు ఒకసారి మందు కొట్టాలి. కవులేంది మరి ఆయిల్ ఇంజన్లు పెట్టి నీళ్లు పెట్టుకోవటం, కాలువ నీళ్ళు పెట్టుకోవటం, ఎకరానికి ఎట్టలేదని 1000 రూపాయలు. అది కాక ఈ సంవత్సరం మిరపకు అసలు రేటు పడిపోయింది, బొత్తిగా పడిపోయింది. అంతకుముందు తేజాలు 20,000, 18,000, 25,000 అమ్మినాయి. ఇవాళ మరీ 12,000, 13,000 తేజాలు. అదే మామూలుగా ఈ ఇత్తనం గనకైతేనేమో ఆరుమూరు అయితే 9,000, 8,000. ఇంకేం చేస్తారు, పెట్టిన పెట్టుబడులు రాక దండగలు వచ్చి కోత కూలికి అవుతున్నాయ్యా. ఇప్పుడు కింటాకి 15 మంది పడతారు.
అదేవిధంగా నాటుకాయలను వేయకుండా దళారులు ఎక్కువగా తేజ, బ్రాడీకాయల మీద మొగ్గు చూపుతున్నారని రైతులు చెబుతున్నారు. రైతులు ఒకప్పుడు వారి మొక్కలను వారు సొంతంగా చేసుకునేవారు. కానీ ఇప్పుడు నర్సరీల ద్వారా మొక్కలను కొంటున్నారు. ఇప్పుడు ఆ మొక్కల ద్వారానే రైతులు నష్టపోతున్నారని కొందరు చెబుతున్నారు. నాటు రకం మిరపకాయలను వేయటంతో నవంబర్, డిసెంబర్ నెలలో కొన్ని తెగులు వస్తాయని, వాటిని తట్టుకొని జనవరి వరకు ఉంచితే జనవరి, ఫిబ్రవరి నెలలో నల్ల తెగులు వస్తున్నాయని చెబుతున్నారు. ఇటువంటి ఫంగస్లను రైతులు తట్టుకోలేక పంట మార్పులు చేస్తున్నారని అధికారులు చెబుతున్నారు.
పత్తి వేసాము, మిర్చి వేసాము. పత్తి ఏమో పుచ్చి వచ్చేస్తుంది, మిర్చి ఏమో బొబ్బరు వచ్చేస్తుంది. కాపుకి వచ్చే టైంకల్లా రైతు బాగా దెబ్బ కొడుతుంది. లక్షలు లక్షలు పెడుతున్నాం, 1,00,000 రూపాయలు అవుతుంది మిర్చి కాపుకు రాబోయే టైంకి పెట్టుబడి. ఆ 1,00,000 రూపాయలు వచ్చే లోపల మొత్తం 4 క్వింటాలు 3 క్వింటాలు వచ్చింది. అది ఇంత కాయలు, అంతంత కాయలు వచ్చే లోపల అవి అసలు పెట్టుబడి కూడా రావట్లేదు అవి. అందువల్ల చూద్దాంలేమని పొగాకు వేసాం. పోయిన సంవత్సరం మళ్ళీ యాసంగి మళ్ళీ మొక్కజొన్న వేసాం. మొక్కజొన్న ఒక రకంగా వచ్చింది, ఎకరానికి ఒక 20,000 చొప్పున మిగిలినాయి. అంతేగాని ఈ పొగాకు వేసాము, ఈ సంవత్సరం చూద్దామని వేసాము. ఏదో ఒక రకంగా కంపెనీ వాళ్ళు కూడా వచ్చి చూశారు, బాగానే ఉన్నదండి అని చెబుతున్నారు. ఇది సిరి పొగాకు.
పత్తి, మిరప సాగు తగ్గిపోవడంతో వీటి స్థానంలో రైతులు ఇప్పుడు పొగాకు పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. అధిక శాతం పొగాకు పంట సాగుకు పల్నాడు జిల్లా రైతులు ప్రాముఖ్యత ఇస్తున్నారు. జిల్లా మొత్తం మీద రైతులు 60% పొగాకు సాగు చేస్తున్నారు. దీంతో పత్తి, మిరప, కంది సాగు 40%కి పడిపోయిందని జిల్లా వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. ఇది కనుక ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో పల్నాడు జిల్లా వ్యాప్తంగా పత్తి, మిరప పంట సాగు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.
పత్తి, మిరప, కందులైనా సరే, మొక్కజొన్న సరే ఇట్లాంటివి వేసి వీళ్ళకేందంటే పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా కష్టం అయిపోతుంది. సో పెట్టిన పెట్టుబడి రావట్లేదు, దానికంటే కూడా అసలు పెట్టిన దానికి కూడా కష్టం అయిపోతుంది రైతులకి. సో పొగాకు వల్ల ఏంటంటే పెట్టుబడి తక్కువ దీనికి, పొగాకు వల్ల పెట్టుబడి తక్కువ కాబట్టి లాభం ఎక్కువ ఉంది దీనికి. సో దీనివల్ల వాటిలల్లో పెట్టి రైతులందరూ నష్టపోతారు కాబట్టి దీని ప్రకారంగా దీంట్లోకి వచ్చి రైతులందరూ మేలు పొందుతారని దీని మీద ప్రిఫర్ చేసినాం ఇక్కడ.